హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే మటన్ సూప్ అయితే చేశానండి. మేక కాళ్ళతో పాయ అయితే చేశాను. ఈ పాయ చేయడానికి మేక కాళ్ళు తెచ్చుకుని దీనిలోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్నర సాల్ట్ వేసి వీటికి మంచిగా పట్టించి ఒక పావు గంట సేపు పక్కకు పెట్టేసుకున్నానండి. ఇవి వేసి ఇలా పక్కకు పెట్టుకొని పావు గంట తర్వాత అయితే వీటిని శుభ్రం చేసుకుందాం. పసుపు సాల్ట్ వేసి ఈ ముక్కలన్నిటికీ మంచిగా ఇలా పట్టించి వీటిని ఒక పావు గంట సేపు పక్కకు వదిలేసానండి. పావు గంట తర్వాత పక్కకు పెట్టుకున్న ఈ మేక కాళ్ళను అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. మరొక్కసారి ఇలా కలిపి వాటర్తో అయితే వీటిని క్లీన్ చేసుకుంటున్నాను. దీనిలో మసాలా కోసం మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి. దీనిలోకి పది పైనే బాదం పప్పులు, ఒక ఇరవై దాకా జీడిపప్పులు అయితే వేసి ఈ మసాలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ మటన్ సూప్ పాయా చేయడానికి నేను కుక్కర్ని అయితే తీసుకున్నానండి. కుక్కర్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత నేను మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాని అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ మసాలా అనేది మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను.
వీటిలో అన్నీ పర్ఫెక్ట్గా వేసి చేస్తే ఈ పాయ అనేది చాలా రుచిగా వస్తుందండి. చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మీడియం సైజు టమాటా ఒకటి తీసుకున్నానండి. రెండు పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాను. తీసుకొని వీటిని మూత పెట్టి అయితే మగ్గించుకున్నానండి. నేను ఈ సూప్ అనేది టమాటాతో చేశానండి. కొంతమంది చింతపండు పులుపు వేసి చేస్తారు, నేను అలా చేయలేదు. టమాటా వేసి అయితే ఈ సూప్ రెడీ చేసుకున్నాను. ఇవనేది కొంచెం మగ్గిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మేక కాళ్ళ ముక్కలు అయితే వేసుకొని ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే వరకు అయితే ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. సూప్ అనేది మనం చేసే తీరును బట్టి టేస్ట్ ఉంటుందండి. ఇది మంచిగా చిక్కగా పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. బన్నులతో కూడా తింటారండి ఇక్కడ వాళ్ళు, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను, ఒక స్పూన్ మటన్ మసాలా వేసుకున్నాను. అలాగే మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకున్నానండి. రుచికి సరిపడా సాల్టు, కారం కూడా వేసుకొని ఈ ముక్కలకు మంచిగా పట్టించి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత దీనిలోకి సూప్ అనేది మనకి ఎలా ఉండాలో దాన్ని బట్టి వాటర్ వేసుకొని ఉడికించుకుంటే సూప్ అనేది మంచిగా రెడీ అవుతుందండి. వేసుకున్న మసాలాలన్నీ ఈ ముక్కలలో కలిసే వరకు ఇలా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే మగ్గించుకున్నానండి. మటన్తో ఏది చేసినా మనకి రేట్ ఎక్కువే ఉంటుంది కదండి. నాలుగు మేక కాళ్ళు అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారంట. పిల్లలకు ఒకసారి చేసి పెడదాంలని తెచ్చి ఈ పాయ అయితే రెడీ చేసి పెట్టామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారులే. రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత దీనిలోకి నాకు కావాల్సిన గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని మూత అయితే పెట్టేసి ఆరు విజిల్స్ వచ్చే వరకు అయితే ఈ మటన్ సూప్ పాయనైతే రెడీ చేసుకున్నానండి. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత అయితే మూత తీసి చూస్తే ముక్క అనేది మంచిగా ఉడికింది. స్పూన్తో చెక్ చేస్తే తెలియలేదులే కానీ తర్వాత చూస్తే ముక్క అనేది మంచిగా ఉడికిందండి.
చాలా టేస్ట్గా కూడా ఉంది. దీని కాంబినేషన్లో చపాతీ చేశాను నేను. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support.